లార్డ్ అందరికీ. నాకు చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మీ అందరితో ఇలా మాట్లాడడం. మీరు ఎక్కడైతే తృణీకరించబడ్డారో, ఎక్కడైతే అవమానించబడ్డారో దేవుడు అక్కడే మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. అయితే ఈరోజు నేను అంటున్నాను, ఎంతసేపు వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదు, నాకు ప్రేమ దొరకట్లేదు, ఉద్యోగ విషయంలో ఓడిపోయాను, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, ఎవ్వరు సరిగా మాట్లాడట్లేదు, ఎందుకు నువ్వు పనికిరావని అంటున్నారు, నువ్వు అనవసరంగా మా కడుపున పుట్టావని తల్లిదండ్రులు కూడా అంటున్నారు, అందరు ఇలా నన్ను అంటున్నారు, అందుకే నేను ఇంకా బ్రతకను, చచ్చిపోతాను, నేను చచ్చిపోతే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి అర్థమవుతుందని ఒకవేళ నువ్వు ఈరోజు అనుకుంటున్నావేమో, కానీ అది అంత అబద్ధం. ఒకవేళ నువ్వు చస్తే ఎవ్వరికి ఏమీ అర్థం కాదు. కొన్ని రోజులు ఏడుస్తారు, తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళ హ్యాపీగా నార్మల్గా మళ్ళీ బ్రతుకుతారు. ఇక్కడ చస్తే ముగించేది నీ జీవితం మాత్రమే, ఇక్కడ లాస్ అయ్యేది కూడా నువ్వే. కాబట్టి చస్తాను, చచ్చి చూపిస్తాను అని అలాంటి మాటలు అని అనడం బంద్ చేయండి. దేవుని పాదాలు పట్టుకో, దేవుడే కార్యం చేస్తాడు. ఈరోజు ఏ ప్రేమనైతే నువ్వు కోల్పోయానో అని డిప్రెషన్లో ఉన్నావు, ఎవరైతే నిన్ను పట్టించుకోవట్లేదు అని ఒంటరిగా ఫీల్ అవుతున్నావు, ఉద్యోగం లేక అని బాధపడుతున్నావు, లైఫ్లో ఎన్నో చేయాలనుకొని ఏది చేయలేని స్థితిలో జీవితం పాడు చేసుకొని అంతా అయిపోయింది అనుకుంటున్నావేమో, ఒక్కసారి యేసయ్య పాదాల దగ్గరికి రా, విశ్వాసంతో మొర్రపెట్టు, తప్పక కార్యం చూస్తావు, జీవితంలో మరలా ముందుకు సాగుతావు. మారా అనుభవం కూడా మధురంగా మార్చగలిగే దేవుడు మన యేసయ్య. సరే, నీకేదో ప్రాబ్లం వచ్చింది, దానివల్ల చాలా దెబ్బతిన్నావు మానసికంగా. అయితే దానికోసం చావొకటే పరిష్కారం కాదు కదా. నీకు వచ్చిన ఫెయిల్యూర్స్ని కూడా నువ్వు సాధనాలుగా వాడుకొని మళ్ళీ నీ జీవితంలో నిలబడి చూపియాలి. నువ్వు నిన్ను నన్ను ఈ భూమి మీద దేవుడు పుట్టించింది ఎవరో ఏదో అన్నారని, ఏదో చేస్తారని ఒంటరి చేసి వెళ్ళిపోయారు అనుకున్నట్టు లైఫ్ లేదు కాబట్టి నేను బతకను, నేను బతికి కూడా ఎవరికి ప్రయోజనం లేదు, అందరూ నా విషయంలో నిరాశగానే మాట్లాడుతున్నారు అని ఒకవేళ అనుకోని నేను ఎవరి కోసం బ్రతకాలి అనుకుంటున్నావేమో. కానీ ఇక్కడ ఈ లోక మనుషుల కోసం కాదండి మనం బ్రతికేది. నువ్వు నేను బ్రతుకుతున్నాము అని అంటే దేవుడు మనం చేసిన పాపాల నుంచి కూడా విడుదల కలిగించడానికి తన ప్రాణం పెట్టి మన మనల్ని ఇక్కడ పరిశుద్ధులుగా బ్రతికిస్తున్నాడు. కాబట్టి మనం బ్రతికేది యేసయ్య కోసం బ్రతకాలి. జరిగిన పరిస్థితులను బట్టి మారు మనసు పొంది దేవుని యొద్ద రా, మరలా పోయిన జీవితం నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అయితే నేను ఇక్కడ ఒకటి మీకు చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. అయితే రీసెంట్గా నేను న్యూస్లో చూసాను, ఆ అబ్బాయి టెన్త్ క్లాస్, తనకి కాళ్ళు చేతులు కూడా లేవు, కానీ తనకి చదువుకోవాలనే ఆశ, మంచిగా బతకాలనే ఆశ. ఆ ఆశనే తనని ఎలా అంటే టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో తను పాస్ అయ్యాడు. అక్కడున్న ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా తనని పిలిపించి చిన్న సన్మానం అంటే హానర్ చేశారు కూడా. తను అలా పరిస్థితిలో ఉన్నా కూడా తను ఎక్కడ కూడా డిప్రెషన్ అవ్వకుండా మంచిగా చదువుకొని మంచి మార్కులతో ఆ స్కూల్లో పాస్ అయ్యాడని చెప్పి నేను ఈరోజు అంటున్నాను. అన్ని కాళ్ళు చేతులు బాగున్న మనమే ఏదో అన్నారని, ఎవరో ఏదో చేశారని, లేకపోతే నీకు చేత కాదని అన్నారని, నువ్వెందుకు పనికిరావని అన్నారని చెప్పి నువ్వే చావాలని అనుకుంటే అక్కడ ఆ అబ్బాయి పరిస్థితి రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. ఎప్పుడు ఒకవేళ తను చదువుకోవాలని ఆశతో ఉన్నా కూడా తనని స్కూల్కి తీసుకెళ్ళాలంటే కంపల్సరీ ఒకరు ఉండాలి. తను ఏదైనా విషయంలో ఏదైనా చేయాలనుకుంటే తనకు ఒకరి హెల్ప్ కావాలి. అలాంటి అబ్బాయి కూడా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే తను ఎక్కడ కూడా నాకు డిప్రెస్డ్గా అనిపించలేదు. చాలా కాన్ఫిడెంట్గా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు తను మీడియా ఛానల్ వాళ్ళతో కూడా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకనంటే ఏమి అంటే తనకి ఒకరు సపోర్ట్ ఉంటేనే తను ముందుకు వెళ్ళే అబ్బాయి అంత కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు మనకు దేవుడు అన్నీ ఇచ్చాడు. కాళ్ళు చేతులను ఇచ్చాడు, మంచిగా పని చేసుకునే శక్తిని ఇచ్చాడు, తెలివినిచ్చాడు, ఆయన జ్ఞానాన్ని ఇచ్చాడు, మంచి ఉద్యోగం ఇచ్చాడు. అయినా కూడా కొందరు ఏదో లేదని, ఏదో అయిపోయిందని, ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో చేశారని చెప్పి ఇంకా జీవితమే అయిపోయింది అన్నట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళ గురించి నేను చెప్తున్నాను ఈరోజు. ఎందుకనంటే దేవుడు ఒకవేళ సరే నీకు ఏదైనా పరిస్థితిని బట్టి నువ్వు డిప్రెషన్లో ఉన్నా కూడా దేవుడు ఎప్పుడు నిన్ను ఒంటరిని చేయడు. నువ్వు నీతిగా న్యాయంగా బ్రతుకు, దేవుడు కంపల్సరీ నీకు సపోర్ట్ చేస్తాడు. ఎక్కడైతే నిన్ను ఎవరైతే నువ్వు ఎందుకు పనికిరావన్నాడో అక్కడ నిన్ను నిలబెడతాడు దేవుడు. మోషేకు తోడై ఉన్న దేవుడే నీకు నాకు కూడా తోడై ఉన్నాడు. నేను ఇది బాగా నమ్ముతానండి. ఎందుకనంటే ఈ లోకంలో నిన్ను ఎవ్వరు వద్దనుకొని విడిచిపెట్టినప్పుడు నువ్వు దేవుని పాదాల చెంత అదే విశ్వాసంతో, అదే నమ్మకంతో, అదే నిరీక్షణతో నీతిగా న్యాయంగా బ్రతికినట్లయితే కనుక దేవుడు కంపల్సరీ నీకు సపోర్ట్గా ఉంటాడు. నీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే నిన్ను ఆశీర్వదించి వారందరి నోర్లు మూయిస్తాడు. ఇది నేను నమ్ముతాను. ఎందుకంటే నా విషయంలో కూడా దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. నేను ఎంత ఒంటరిగా ఉన్నాను, నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయారని కొందరు అనుకున్నా కూడా దేవుడు ఎప్పుడు నన్ను విడిచిపెట్టలేదు. నాకు ఎలాంటి సహాయం కావాలన్నా దేవుడు నాకు సహాయం చేస్తూనే ఉన్నాడు. కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నాను, దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళడని. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కూడా దేవుడి దగ్గర పాదాల చెంత మీరు మొరపెట్టిన దేవుడు కంపల్సరీ మీకు సహాయం చేస్తాడు. మీరు ఎక్కడైతే అవమానించబడ్డారో, ఎక్కడైతే మీరు నిందల పాలయ్యారో, ఎక్కడైతే మీరు ఎందుకు పనికిరానని అన్నారో దేవుడు అక్కడే మిమ్మల్ని బహు ఆశీర్వదించబడతారండి. మీరు మార అనుభవంని కూడా మధురంగా మార్చగలిగే శక్తిమంతుడు మన దేవుడు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు. ఏదో జరిగిందని చెప్పి ప్రాణాలు అసలే తీసుకోవద్దు. ఎందుకు నేను మాటలు చెప్తున్నానంటే ఈ మధ్య చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఏదన్నా చిన్న అనుకున్న విషయం అనుకున్నట్టుగా జరగకపోతే సూసైడ్, ఇంకా అంతే. అంటే జీవితం అక్కడితో అయిపోయింది, ఇంకా నా నేను ఇలా చేస్తేనే వేరే వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టుగా కొందరు అనుకుంటున్నారు. కానీ ఎవరికి ఏం తెలియదండి. నీకు దేవుడు ఇచ్చిన జీవితం బహుమానం, అది చాలా విలువైనది. నువ్వు దాన్ని జయించి చూయించాలి. అంతేకాని సూసైడ్ అని అదని ఇంకా ఇలాంటి విష చిన్న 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 విషయాలకు నువ్వు ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని అనవసరంగా నీ జీవితాన్ని ముగించొద్దు. ఎందుకంటే నీ జీవితం పట్ల దేవుని చిత్తం వేరుగా ఉన్నది. కాబట్టి దేవుని చిత్తం నువ్వు నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చావు. కాబట్టి దేవుని చిత్తం నువ్వు కంపల్సరీ నెరవేర్చాలి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోనండి. ఎందుకంటే జీవితంలో ఏది పర్మనెంట్ కాదండి. మీరు ఏదో వాటి గురించి పర్మనెంట్ ఇది కా ఇది నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా నాకు ఈ జీవితం అక్కర్లేదు అన్నట్టుగా ఎవరు అనుకోవద్దండి. ఎందుకంటే ఈ లోకమే తాత్కాలికమైనది, మనం ఇక్కడ నిమిత్త మాత్రులం మాత్రమే. కాబట్టి ఏదైనా మనకి పర్మనెంట్గా ఉన్నదంటే రేపు రేపు పొద్దున దేవుని యందున్న పరలోక రాజ్యం మాత్రమే. కాబట్టి అందరు కూడా ధైర్యం తెచ్చుకొని ఏది ఉన్నా లేకపోయినా కూడా దేవుడు నిర్ణీత కాలం వరకు మనం ఇక్కడ బ్రతికి ఉండాల్సిందే, ఆయన చిత్తం నెరవేర్చాల్సిందే. నీకేమీ లేదని ఏం చేయలేవని అన్నారా నిన్ను నిరాశపరిచారా, పొరుగంటి వాడవని ఎప్పటికీ ఇంతేనని నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చెను చూసావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చెను చూసావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మాన్పే, కరుణ చూపి కలత మాన్పే యేసే తోడమ్మా. విన్న ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగా.